హలో
సార్ సార్ లైన్లో ఉండండి సార్, మాట్లాడండి సార్.
నమస్తే సార్.
నమస్తే, చెప్పండి.
ఏంటి అనీ జాక్సన్ గారు ఏమన్నా బైబుల్ మీద మాట్లాడడానికి వస్తారా?
రాధా మనోహర్ గారు ఏమైనా వస్తారండి? రాధా మనోహర్ గారు డైరెక్ట్ డిబేట్.
రాధా మనోహర్ దాస్ గారు కావాలా మీకు?
అవునండి, డిబేట్లో కూర్చోడానికి. ఎందుకంటే ఆయన ఛాలెంజ్ చేశారు కదా, ఆయన కోసం నేను వెయిటింగ్.
నేను కూడా ఛాలెంజ్ చేశానండి, పరిశుద్ధ గ్రంథం 420 అని చెప్పి నేను 420 ప్రశ్నలు సంధించాను.
అలాగే సార్, అయితే మీరు వైజాగ్ వచ్చేయండి సార్, అయితే మన ఇద్దరం డిబేట్ చేస్తాం.
వైజాగ్ రావాలా?
అవునండి.
ఎదురుమల్ల బట్టలు నుంచోవాలా?
ఏదండి?
ఎదురుమల్ల బట్టలు నుంచోవాలా?
మీరు బట్టలు వేసి నుంచున్నా పర్వాలేదు, బట్టలు వేసుకొని నుంచున్నా పర్వాలేదు, నాకు డిబేట్ చేయాలి అంటే నేను కెమెరా పెడతాను కదా దానికి.
ఎందుకంటే నాకు బాగానే లేచుద్దులే కానీ యూట్యూబ్ లో లింక్ పెట్టుకో, నీకు అవసరమైతే. లేదంటే రా హైదరాబాద్ రా, నీకు అన్ని అరేంజ్ చేస్తా నేను.
పోన్లేండి, హైదరాబాద్ కాదు, వైజాగ్ కాదు, విజయవాడలో చేసుకుందామా? విజయవాడ సగం సగం కదా, ఇటు నుంచి సగం అటు నుంచి సగం.
అట్లాగే పిలిచి ఒకసారి అమారా ప్రసాద్ చెప్పేదేనండి, అమారా ప్రసాద్ గారిని లలిత్ గారిని ఒకసారి ఇతను ఈ అనీ జాక్సన్ అనేవాడు పిలిచి తప్పించుకు తిరిగి డిబేట్ చేయకుండా వాళ్ళు అనవసరంగా తిప్పాడు అనీ జాక్సన్ అనేవాడు.
తప్పించుకొని వెళ్ళిపోయారా? లాస్ట్ టైం వచ్చిన వీడియో చూసారా సార్? లాస్ట్ టైం వచ్చిన వీడియో చూసారా?
లాస్ట్ టైము
లలిత్ కుమార్ గారి మీద వీడియో వచ్చింది చూసారా?
అవును చెప్పేది నువ్వు.
అందులో ఏమున్నదంటే చూడండి చూడండి, నేను అది అందులో ఏమున్నదంటే
అనీ జాక్సన్ అనేవాడే ఒక దగులు బాజీ, ఆడికి ఏమీ తెలియదు అన్ని తెలుసు అనుకుంటాడు ఆడు పిచ్చోడు.
నువ్వు నేను హిందువుగా మారిపోతాను, నీ వెనకాల వచ్చేస్తాను, ఒకవేళ మీరు కానీ ఊడిపోతే ఇదే విజయవాడలో రాష్ట్రం ఇచ్చేస్తాను అన్నాడు.
నేను ఒకటేనబ్బా, అగో నాకేం లేదు, మనుషుల పాపాల కోసం యేసు చనిపోయాడు అని ఒక ప్రశ్న, అసలు యెహోవాకి దైవ లక్షణాలు ఉన్నాయని ఒక ప్రశ్న.
ఆయన వెళ్ళిపోయాడు. ముందు అక్కడికి వెళ్దాం.
ఈ రెండు ప్రశ్నలకు సమాధానం చెప్తే నేను క్రైస్తవుడిగా మారిపోయి బైబిల్ ప్రచారం చేస్తా.
ఈ లలిత్ కుమార్ గారి కోసం మాట్లాడండి ముందు. అక్కడికి వెళ్దాం, మీరు వెళ్ళిపోకూడదు. ఏంటి రిషి గారు, మీరు ఏంటి ఆయన జంప్ చేసుకుని వెళ్ళిపోతున్నారు, ఒక దాని తర్వాత ఒక దగ్గరికి వెళ్దాం. లలిత్ కుమార్ గారి కోసం అన్నారు, విజయవాడ అన్నారు, దానికోసం మాట్లాడేది అక్కడికి వెళ్ళిపోయారు కదా.
ఎక్కడికి? అవునబ్బా, మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదు. మీరు దొంగలు అసలు. మీరు ఏదో డిబేట్ అంటారు, పారిపోతారు. ఇప్పుడు విజయవాడ పిలిచాడు అని జాక్సన్, ప్రసాద్ గారిని లలిత్ గారిని పిలిచి అనవసరంగా వాళ్ళు టైం వేస్ట్ చేసి.
డిబేట్ అని పారిపోతుంది ఎవరు సార్? ఆ వీడియోలో చూడండి, మీరు చూడండి. ఇప్పుడు రాధా మనోహర్ గారు పారిపోతున్నారా లేదా?
రాధా మనోహర్ గారు యాడికి వెళ్ళిపోతారే బాబు, మీరు రాక పాపం ఆయన అంటారు.
సరిపోవడం ఏంటండి మరి? కాదండి, ఇప్పుడు అలాంటప్పుడు ఆయన సరిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వెళ్ళి స్టిక్కర్లు అంటించుకోవాలా?
మీరు పారిపోతారు, రాధా మనోహర్ గారిని అంటారు, ఎందుకు నాకు అర్థం కాదు. కాదు, రాధా మనోహర్ గారు నాలుగు కోట్లు సరిపోడు వీడు.
ఎవడైనా రావచ్చు అన్నాడు ఆయన స్టేట్మెంట్ తప్పంటారా మీరు?
రాధా మనోహర్ జ్ఞానానికి అనీ జాక్సన్ గాడు ఆయన ఆతు ముక్కతో సరిపోడు.
రాధా మనోహర్ జ్ఞానం అవును, అలా పైథాగరస్ సిద్ధాంతం కోసం మాట్లాడినప్పుడే తెలిసిపోయింది నాకు.
వాళ్ళ దాకా ఎందుకు బాబు, మేము ఉన్నాం కదా మీకు మొగుళ్ళు.
100 మందితో కంటాను అనడం అదే నా జ్ఞానం.
కాదు, నేనున్నాను కదా, నేనున్నాను కదా, మేము మాకెందుకు రాధా మనోహర్ గారు, karunakar
దేనికండి ఆయనకు అన్నాను. చెప్పండి,
గారు వీళ్ళంతా ఎందుకు, మేము ఉన్నాం కదా ముందు, మీకు మమ్మల్ని దాటండి.
మిమ్మల్ని దాటాలా? ఎవరు మీరు? మీరేంటి మీరు?
మాకు సమాధానం చెప్పి ఆడిపోకండి.
అలాగైతే మీరు నా స్థాయి కాదు, అలాగైతే మీరు నా స్థాయి కాదు.
నీ నా బొచ్చులో స్థాయి, నేను ఎంత పెద్ద కాళ్ళ కింద పెట్టా.
సరే సరే, మీ దగ్గరకు వస్తాను. సరే, మిమ్మల్ని క్వశ్చన్ వేస్తాను, దానికి సమాధానం చెప్పండి.
ఓ పని చేయి, ఓ పని చేయి, ఓ పని చేయి, నువ్వు పని చేయి, నువ్వు పని చేయబ్బా.
మీ స్థాయి ఎంత చూస్తా.
ఇగో అనీ జాక్సన్ గారికి ఫోన్ చేయి, ACTOR RAJU గారు లైన్ లో ఉన్నాడు అన్న రాన్నాను, ACTOR RAJU లైన్ లో ఉన్నాడు మాట్లాడమను, లేదా ప్రవీణ్ పగడగల కాడికి ఫోన్ చేయి, లేదంటే
నువ్వు బొచ్చు గిచ్చు అని మాట్లాడమంటే గుద్దలు తంతాను. నువ్వు బొచ్చు గిచ్చుకు మాట్లాడమంటే గుద్దలు తాడాడుతాను నీకు. బొచ్చు అన్నా అంటే మళ్ళీ నెత్తి మీద కింద మెతక బొచ్చు లేకుండా అయిపోతావు.
ప్రసన్న బాబు గారికి ఫోన్ చేయి, లేదంటే జాన్ బాబు గారికి ఫోన్ చేయి, లేదంటే సాంబశివరావు గారికి ఫోన్ చేయి.
నేను ఎలా మాట్లాడుతున్నానో ఎంత ఎంత నీట్గా మాట్లాడుతున్నానో అలా మాట్లాడు.
ACTOR RAJU అనేవాడు లైన్ లో ఉన్నాడు రాండి. వాళ్ళు మొగోళ్ళు అయితే రమ్మను.
ఏంటి ACTOR రాజా? ఏంటి ACTOR రాజా ఇప్పుడు మాట్లాడుతుంది?
ఉత్సాహం, ACTOR RAJU అంటే ఉత్సాహపడుతుంది వాళ్ళకి గుండెల్లో దడ.
నువ్వు యాక్టర్ అయితే డైరెక్టర్. యాక్ట్ చేస్తావా సినిమాలో? యాక్ట్ చేస్తావా సినిమాలో? నువ్వు యాక్టర్ అయితే నేను డైరెక్టర్ని.
అన్ని కాగితం పుల్లే కానీ మీరంతా పీకేదేం లేదు, ఊరక ఏదో మాట్లాడతారు.
యాక్టర్ ఏ సినిమాలో వేసారు?
ఏదో పాపం అమాయకుల మతం మార్చి వాళ్ళ దగ్గర దశపాత్ర సిగ్గులు అర్థం లేకుండా విశ్వాసులు ఏరిగి తినడానికి రెడీ అవడం తప్ప తెలుసురా, నాకు అర్థం కాదు.
కాదు, ఏ సినిమాలో ఉన్నారో చూస్తారా ఒకసారి చూద్దాం. ఏ సినిమాలో యాక్ట్ చేశారండి మీరు? అండి ACTOR RAJU గారు, మీరు కెమెరాలో యాక్ట్ చేశారా? అందరి ముందు ఇలా యాక్ట్ చేస్తుంటారా?
మీకేం తెలుసురా? బైబిల్ తెలియదు, నా బొచ్చు తెలియదు. వాడు మాకు అని జాక్సన్ గాడు మాకు నా మొడ్డలాగా ఉంటది, వాడు మొఖం నా మొడ్డలాగా ఉంటది.
మీ బొచ్చు నాకెలా తెలుస్తుంది? పోనీ నా బొచ్చు చూస్తా.
గాడి మొఖం యాక్టర్ రాజు అన్నాడు ఆయన, నీ మొఖం ACTOR RAJU మొడ్డలాగా ఉంటుంది కదా, అడుగు.
పోనీ రాధా మనోహర్ది చూసే బొచ్చు. నేను అడుగుతున్నానండి, తప్పుగా అనుకోకండి, ఎందుకంటే ఆయన బొచ్చు మీకు తెలుసా?
నా మొడ్డలాగా ఉంటుంది ACTOR RAJU మొడ్డలాగా అని జాక్సన్ గారి ముఖం ఉంటది.
పోనీ అంటే రిషి గారు, రిషి సేన గారు, రిషి సేన గారు,
చెప్పండి చెప్పండి.
ఆయన బొచ్చు గిచ్చని మాట్లాడుతుంటే మీరు ఏం చేస్తున్నారండి? ఇదేనా ధర్మం? ఇందాక ధర్మం ధర్మం చెప్తా ఉన్నారు ఇదేనా?
ఆ మొడ్డ కూడా మనం అన్ని వచ్చి అని జాక్సన్ గారిని మొడ్డ కూడా మనండి,
ఆల్రెడీ ఆయన దగ్గర ఉన్నారా?
అని జాక్సన్ గారు నా మొడ్డ కూడా మనం చెప్పు.
కెమెరా ఎంత లేట్ చేస్తారు? ఎంత వచ్చండి?
ACTOR RAJU గారు మొడ్డ కూడా వాళ్ళంటండి, అని జాక్సన్ గారు రండి వస్తారా ఒకసారి అను, ఏం తెచ్చుకోమను.
ఎంత లేట్ చేస్తారు? మీకు లేదంట కదా, లేదంట కదా, కదా.
నా మొడ్డ గుడిచిన వాడికి సిగ్గు రాదు, బొచ్చుగాడు వాడంటే క్రైస్తవం చేస్తాడంట భారతదేశాన్ని.
కాదండి, లేట్ కదా.
నా ఆతు ముక్క పీకితే మొండకి మొదలేదు, చివరి పీకితే మొండకి
ఇప్పుడు ACTOR RAJU ఏదో ఒకసారి గోపి గోపి ముండలు గిండలు గొద్దలు నీ అబ్బా
ముండ. అరే మీరు అరే అది కాదురా, మణిపూర్ డబ్బులన్నీ ఏం చేశారా మీరు? విజయ్ కుమార్ గారు పాపం వాడు బాధపడుతున్నాడు.
ఎవరు పారిపోతున్నాడు? మీరు రాధా మనోహర్ గారిని
మణిపూర్ డబ్బులన్నీ మీరు
పారిపోయాడు. ఇప్పుడు ఆడియో పెట్టాము, ఏదో ఒక్క మాట మాట్లాడి పారిపోవడం ఏంటి?
విజయ్ కుమార్ గారికి ఇవ్వలేదంట కదా. కాదు, విజయ్ కుమార్ గారికి డబ్బులు ఇవ్వలేదంట,
రాధా మనోహర్ గారు కలపండి, మీకు ఎందుకు
డబ్బులు ఇవ్వలేదంట పాపం.
వాళ్ళు ఏం ఈ హనీ జాక్సన్ గారే తీసుకున్నారంట డబ్బులన్నీ.
యాక్టర్ నువ్వు వెళ్ళి యాక్ట్ చేసుకో, ఇక్కడ ఎందుకు మాకు నువ్వు పక్కన సైడ్కి వెళ్ళి తప్పుకో, తినకుంటాడు.
ఏరా అరే
ఏరా కావాలా
అది కాదురా, అరే మణిపూర్ డబ్బులన్నీ ఏం చేశారా మీరు? వాడు ఏడుతున్నాడు వాడు విజయ్ కుమార్ గాడు, విజయ్ ప్రసాద్ రెడ్డి గాడు, వాడు బెల్లంపల్లి ప్రవీణ్ గాడు, వాడు జాన్పల్లి లింగం గాడు, వీళ్ళందరూ ఏడుతున్నారా మీ మీద పడి డబ్బులు.
అవన్నీ నీలా రాధ మనోహర్ గారికి ఎయిడ్స్ వస్తే దానికి టాబ్లెట్లు ఎవరో డబ్బులు ఇచ్చారా మీరు? నేను ఇచ్చాను. రాధా మనోహర్ గారికి ఎయిడ్స్ వచ్చింది మొన్న, నీకు తెలుసా తెలీదా?
అప్పుడు క్రైస్తవ మణిపూర్ లో ఏదో జరుగుతుందని చెప్పి డబ్బులన్నీ వసూలు చేసి మీరు ఏదో డబ్బులు తిన్నారంటే కదా, ఆ డబ్బులన్నీ ఆడబెట్టారు వాడు.
పాపం తెలుసా? అది బొడ్డ డబ్బులు గమ్మిడి దారిపోయి మెల్ల మీద వేసుకొని తిరుగుతున్నాడు. నీకు తెలుసా అది?
కాదురా, అరే మణిపూర్ ఏం చేశారు మీరు?
నీకు తెలుసా? ఎంత నేను దాచి ఆయన బుట్టని ఆ సంచిలో ఆయన బుట్టను దాచుకొని దాచుకొని బరువు మోగిపోయి ఎక్కడ పడితే అక్కడ చూసిపోతున్నాడు.
వాడు ఏడుస్తున్నాడు నాయన పాపం, ఏడుస్తున్నాడు వాడు, విజయ్ కుమార్ గారు ఏడుస్తున్నాడు. ఏం చేశారు రా డబ్బులన్నీ?
అంటే చెప్పాను కదా, రాధా మనోహర్ గారికి ఎయిడ్స్ వస్తే వాటి కోసం వాడేవండి అట్లా.
అవును మరి ఎయిడ్స్ వచ్చింది రాజా మహారాజుకి, ఎందుకంటే అనీ జాక్సన్ గారి ముడ్డి తెంగారు కదా.
ఎందుకంటే మీ అమ్మ దగ్గరికి వెళ్ళాడు ఆయన, మీ అమ్మ దగ్గరికి వెళ్ళాడు అంతేనా?
రాజు అనీ జాక్సన్ గారు బొడ్డు తెంగారు కదా, అందుకే ఎయిడ్స్ వచ్చింది.
అదే కదా చెప్తున్నావు.
అందుకే నేను చెప్పా సార్ పాస్టర్ బొడ్డు తెంగబాకండి సార్ అంటే ఇలా నివేది పెట్టుకోండి సార్ అన్నా నేను.
పాప మీ నాన్న అలాగే పోయాడా? ఎలా పోయాడట?
సార్ సార్ మీరు అనీ జాక్సన్ గారు దెంగాలంటే నివేది పెట్టుకోవాలి సార్, డైరెక్ట్ పెడితే ఎయిడ్స్ వస్తుందని చెప్పా.
పౌష్టిక వచ్చింది రాధా మనోహర్కి. అలాగైతే ఉల్లల్లో కురుపులు వచ్చేస్తాయే.
వెళ్ళాలన్నమాట. ఏం చేద్దాం? అటు కాదు, పోయాడా ఉన్నాడా? హలో,
హలో,
పోయాడా ఉన్నాడు వీడు?
ఏం పోయినట్టు అనిపించట్లేదు, ఉన్నట్టున్నాడు.
మాట్లాడమని మొండనే నా మొడ్డలా కూడా అన్ని చేస్తాను ముఖం అని చెప్పు.
<laughs> నేను రమ్మంటున్నారండి లైవ్కి.
బొచ్చు కొత్త
నేను లైవ్కి రండి అని అడుగుతున్నా. కాదు సార్, లైవ్కి రాము మేము, లైవ్ ఫేస్ కావాలి అది అంటున్నారు.
అదే అదే వీడికి ఏంటంటే గోపి గారి లాగా లేపి చూపియాలి వీళ్ళకి. గోపి గారు చూసి వీళ్ళకి తన్మయత్వం పొందారు. మనం చూసే అంటే నాదైతే నల్లగా నీకులు వాళ్ళలాగా ఉంటది, కిలోమీటర్ పొడుగు కొడితే సస్తారు నా కొడుకులు.
లైన్లోనే ఉన్నారండి, మాట్లాడండి.
ఆయన ఎందుకు ఈ పిల్ల బచ్చ మొండా వాడిని తీసుకోమని అని జాక్సన్ గారి నోట్లు నా సుల్లి.
శ్రీలక్ష్మి గారికి కాల్ చేశానండి, అతను ఎత్తుతున్నారు.
వాడి వాడి అసిస్టెంట్లే, వాడే ఒక పారంపోకు, వాడికి మించిన పారంపోకు వీడు. పారంపోకులంతా పాస్టర్లు అయిపోయారు. ఎరా మీరు వస్తారా లైక్ మరి లింక్ పెట్టుకోండి. మరి మీరు మొగోళ్ళు అయితే రండి, అని జాన్సన్ గారు మొగోడు అయితే రమ్మన్నాని. హలో
ఎత్తున్నారు.
రే అరే పారంపోకు ఆయన తీసుకో, అని జాక్సన్ గారు లైన్ తీసుకో కొంచెం. కనీసం నా ఫోన్ కాల్ కనీసం అరగంట నిలబడమని మొండిని వాడు మొగోడే. ఒక అరగంటకి నిలబడి నాతో మాట్లాడితే వాడు మొగోడారా, ఒప్పుకుంటా మాట్లాడు. వాడు వాడిని తీసుకో, లైన్ తీసుకో కొంచెండి.
దొంగేశాడు.
ఏం చేశాడు? పారిపోయాడు.
పోయాడు, అయిపోయా. సర్లే, ఏం సంగతులు?
చెప్పండి సార్.
సరే, అది రికార్డింగ్ కట్ చేస్తాను, ఒక్క నిమిషం లైన్లో ఉండు.